దావా కాన్సెప్ట్లోనే సెవెంటీన్ టైమ్స్ నేను తెలుగు ఖురాన్ చదివాను. గొప్ప కోసం చెప్పట్లేదు, అల్లా క్షమించేవాడు, కరుణించేవాడు. ఇప్పుడు పూర్వ గ్రంథాల ప్రస్తావన ఖురాన్లో ఎన్నిసార్లు ఉంది, ఎందుకుంది రాసుకోండి అందరూ. అవసరమా కాదా ఈ టాపిక్? పూర్వ గ్రంథాల ప్రస్తావన ఖురాన్లో ఎన్నిసార్లు ఉంది, ఎందుకు ఉంది? నాలుగు ఈస్ట్ నూట అరవై మూడు నూట అరవై తొమ్మిది. ఎవరు చదువుతారు?
ప్రవక్త
ఫస్ట్ ఛాన్స్ సోదరిమణులకి ఇద్దాం. ఇటొక ఆయత ఇటొక ఆయత, ఇప్పుడు అందరూ అలర్ట్గా ఉండాలి ఇక ఇన్షాల్లా. నాకు చిన్న స్టూలే అని ఇస్తారా? రెండు కావాల్సి వస్తుంది నాకు. నాలుగు ఉంటారేమో.
ప్రవక్త, మేము నూహు వైపుకు అతని తర్వాత వచ్చిన ప్రవక్తల వైపుకు వహీ పంపినట్లే నీ వైపుకు వహీ పంపాము. ఇంకా మేము ఇబ్రాహీము, ఇస్మాయిలు, ఇస్హాకు, యాకూబు మరియు అతని సంతతి వారిని, ఈసా, అయ్యూబ్,
స్లోగా స్లోగా నేను చదువు, మీరు చదివేదాన్ని మళ్ళీ నేను రిపీట్ చేస్తుంటాను. ప్రవక్త, మేము నీ వైపునకు వహీని దైవవాణిని పంపాము, నూహు వైపునకు ఆయన తర్వాత ప్రవక్తల వైపునకు పంపినట్లు. మేము ఇబ్రాహీము, ఇస్మాయిలు, ఇస్సహాకు, యాకూబు, యాకూబు సంతతి, ఈసా, అయ్యూబ్, యూనుస్, హారూన్. చదవండి.
సులైమాన్ల వైపుకు కూడా వహీ.
సులేమాన్ల వైపుకు వైపునకు కూడా వహీని పంపాము.
ఇంకా మేము దావూదుకు
మేము దావూదుకు
జబూరు ప్రసాదించాము.
జబూరు జబూర్ను ప్రసాదించాము.
మేము పూర్వం గతించిన ఎంతో మంది
మేము ఇంకా ఉందాడ, మీరు దివ్య ఖురాన్ చదవండి.
మేము ఇంతకు ముందు నీతో ప్రస్తావించిన ప్రవక్తల
మేము ఇంతకుముందు నీతో
ప్రస్తావించిన ప్ర ప్రవ వైపున వైపునకు కూడా వహీని పంపాము.
ప్రస్తావించిన ప్రవక్తల వైపునకు కూడా వహీని పంపాము.
నీతో ప్రస్తావించని ప్రవక్తల వైపునకు కూడా పంపి ఉన్నాము.
నీతో ప్రస్తావించని ప్రవక్తల వైపునకు కూడా పంపి ఉన్నాము. చాలు
సంభాషణలో
చాలండి, ఒక నిమిషం. ఓకే చదవండి, కంటిన్యూషన్ చదవండి.
సంభాషణలో మాదిరిగా మేము మూసాతో ప్రత్యక్షంగా మాట్లాడాము.
సంభాషణలో మాదిరిగా మేము మూసాతో ప్రత్యక్షంగా మాట్లాడాము.
ఈ ప్రవక్తలందరూ శుభవార్తను తెలిపేవారుగా, హెచ్చరిక చేసేవారుగా పంపబడ్డారు.
ఈ ప్రవక్తలందరూ శుభవార్తను తెలిపేవారుగా, హెచ్చరిక చేసేవారుగా పంపబడ్డారు. ఇంకా కంటిన్యూషన్.
వారి ఆవిర్భావం
ఎందుకంటే వీళ్ళందరూ వచ్చింది, ఈ ప్రవక్తలందరూ, ఈ గ్రంథాలన్నీ ఎందుకు వచ్చాయి అనేది ఇక్కడ ఆన్సర్ ఇస్తున్నాడు అల్లా తఆలా. వారి ఆవిర్భావం తర్వాత
అల్లాహకు ప్రతికూలంగా
అల్లాకు ప్రతికూలంగా వాదించటానికి ప్రజల వద్ద ఏ సాకు మిగలకూడదని ఎట్టి పరిస్థితుల్లోనైనా అల్లాహ్యే ఆధిక్యం కలిగి ఉండేవాడు, మహా వివేకవంతుడు.
వాదించటానికి ప్రజల వద్ద ఏ సాకు మిగలకూడదని, ఎట్టి పరిస్థితుల్లోనైనా అల్లాహే ఆధిక్యం కలిగి ఉండేవాడు, మహా వివేకవంతుడు.
చాలు చాలు.
ప్రజలు.
ఏ ఏమొచ్చిందండి ఇక్కడ టాపిక్? ప్రవక్త నీతో ప్రస్తావించిన ప్రవక్తల వైపునికి, నీతో ప్రస్తావించని ప్రవక్తల వైపుని కూడా మేము గ్రంథాన్ని పంపి ఉన్నాము, ప్రవక్తల్ని పంపి ఉన్నాము. అదేగా. ఎందుకు అంటే, ఎందుకు అనేది మళ్ళీ ఆన్సర్ కూడా అక్కడ అల్లా తఆలా ఇచ్చాడు. ఎందుకట? ప్రజల వద్ద అల్లాకు ప్రతికూలంగా వాదించడానికి ఈ రెఫరెన్స్లు మీకు వస్తున్నాయి. వాళ్ళు ఏమంటారంటే రేపు ఆ ఖయామత్ అనేది, ఆ ప్రళయం అనేది ఎలా ఉంటుందంటే తప్పించుకోవడానికి ఛాన్స్ లేదు. గుర్తుపెట్టుకోండి సోదరిమణులు, సోదరులు. అక్కడ ఇక ఒక చావు కాదట, నువ్వు ఎన్ని చావులను పిలిచినా నీకు రావాల్సిన చావు భూమి మీదనే వచ్చేసింది. ఎన్ని చావుల కోసం నువ్వు పిలిచినా నీకు చావు రాదు. చచ్చిపోదామంటేనేమో చావు రాదు, తప్పించుకుందామంటేనేమో నరకం నుంచి తప్పించుకునే దారి లేదు. వాళ్ళు సాకులు ఎత్తుకుతారట. వారందరూ అంటారంట అప్పుడు, వాళ్ళ నువ్వు మా కోసం ఒక ప్రవక్తను ఎందుకు పంపలేదు? పంపితే అసలు చిన్న మాట నువ్వు అక్కడ ఉన్నావనే మాట ఒక మనిషితో చెప్పించినట్టయితే మేము అసలు ఇప్పుడు వీళ్ళు చేసే భక్తి కంటే, మేము వీళ్ళు చేసే నమాజ్ కంటే ఇంకా ఆరు సార్లు కూడా నమాజ్ చేసేవాళ్ళమే అంటారట. అర్థమవుతుందా? ఖురాన్ ఆయత్ ఇది. మళ్ళీ ఏ సాకు మిగలకూడదని, నువ్వు మా గ్రంథాన్ని ఎందుకు పంపించ పంపించలేదు? నువ్వు గ్రంథాన్ని పంపిస్తే మేము దాన్ని ఫాలో అయ్యే వాళ్ళమే కదా అని ఈ ప్రజల వద్ద ఏ సాకు మిగిలి ఉండకూడదు. ఎందుకంటే అల్లాయే ఆధిక్యం కలవాడు. అల్హమ్దులిల్లా. దానికి సంబంధించింది ఈ టాపిక్కి ఇది మెయిన్. అర్థమవుతుందా? ప్రజల వద్ద ఏ సాకు మిగిలి ఉండకూడదు, అల్లాయే ఆధిక్యం కలవాడు అనేటటువంటి మాటకి. ఆ తర్వాత ఎనిమిది ఇస్ట్ డెబ్బై మూడు, ఎనిమిది ఇస్ట్ డెబ్బై మూడు సోదరులు చదవండి. కింద నుంచి అదే పేరాలో కింద నుంచి ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగో లైన్ కాడని చదవండి బై. ఖురాన్ ఎవరి కాడండి? రెండు వందల నలభై నాలుగో పేజీ, కింద నుంచి నాలుగో లైన్.
కానీ మీరు ఒప్పందం కుదుర్చుకున్న జాతికి వ్యతిరేకంగా మాత్రం కాదు. మీరు చేసేదంతా అల్లాహ్ చూస్తున్నాడు. సత్య తిరస్కారులు సత్య తిరస్కారులు పరస్పరం సహాయం చేసుకుంటారు.
సత్య తిరస్కారులు పరస్పరం సహాయం చేసుకుంటారు.
ఒకవేళ మీరు పరస్పరం సహాయం చేసుకో భూమిపై హింసా దౌర్జన్యాలు అల్లకల్లోలంగా చెలరేగుతాయి.
ఒకవేళ మీరు పరస్పరం సహాయం చేసుకొనకపోతే భూమిపై హింస దౌర్జన్యాలు అల్లకల్లోలము చెలరేగుతాయి. డాక్టర్ గారు మీకు ఇందాక చెప్పిన అయితే నేను ఎనిమిది డెబ్బై మూడు అర్థమవుతుందా? సత్య తిరస్కారులు అందరంటే ఇక్కడ షిర్కు చేసే వాళ్ళందరూ ఏకమవుతున్నారు. సునోజీ, షిర్కు కర్నే వాళ్ళ పూరా జమోరా. ఏ విషయంలో వాళ్ళన్నీ ఇప్పుడు ఎట్లంటే కొద్దిసేపు ఆ దేవుడు అంటారు, కొద్దిసేపు ఈ దేవుడు అంటారు, కొద్దిసేపు అందరు కలిసి అన్నీ కలిపి చేస్తారు. వాళ్ళందరూ ఒకటే, వాళ్ళందరూ ఒకటవుతున్నారు. ఇక్కడ విశ్వాసులు మాత్రం అది నీ జమాతు, ఇది నా జమాతు, వాళ్ళు ఆ జమాతు, వాళ్ళు ఈ జమాతు, వాళ్ళు ఈ జమాతుల పేరుతో మనం విడిపోయాం. శైతాన్ని ఎడగొట్టింది అంటాం. కాదు, మనకే బుద్ధి లేదు ముందు. మన మన బుద్ధి మందికి పని చే మంచికి పని చేస్తే మనం అల్లాకి లోబడితే శైతాన్ మన ఏం చేస్తుంది? అల్లా ఉన్నాడు కదా శైతాన్ నుంచి కాపాడటానికి, అవునా కదా? కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు మీరు గట్ట కలవకపోతే, అల్లా పని చేయకపోతే భూమి మీద చూడండి, మీరు పరస్పరం సహాయం చేసుకొనకపోతే భూమిపై హింస దౌర్జన్యాలు అల్లకల్లోలము చెలరేగుతాయి. ఇప్పుడు అదే పరిస్థితే కదా? ఆర్ఎస్ఎస్ బీజేపీ ద్వారా ఇది అదే పరిస్థితే కాదా? ఇప్పుడు మనకి ఎవరైనా ఇప్పుడు వాళ్ళు మైకులు బీగుతున్నారు అక్కడ ఉత్తరప్రదేశ్లోనైతే ఆ మసీదులకి పట్టాలు వేస్తున్నారు. వాడికి ఆడికి వచ్చేసరికి పూనకు వస్తుంది, జై శ్రీరామ్ అంటాడు ఆడికి మసీదుని చూసి. సైజ్ అయినే దేకరైనా దేకరే న్యూస్లో చూడలేదా? కాబట్టి చాపి ఇక్కడ పరస్పరం విశ్వాసులు సహాయం చేసుకోకపోతే జరిగే పరిస్థితి మన కళ్ళకి కొట్టొచ్చినట్టు చూపిస్తున్నాడు అల్లా తాలా. మరి పరిస్థితి అంతా చేంజ్ కావాలంటే ఈ పరిస్థితి అంతా రెండు పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఎనిమిది ఇష్టు పదిహేడా డెబ్బై మూడు, సారీ ఎనిమిది ఇష్టు డెబ్బై మూడు.
ఈ పరిస్థితి అంతా మారిపోవాలంటే రెండు పరిస్థితులు ఉన్నాయి. అల్లాయే ఆధిక్యం గలవాడు, ఏ జాతి అయినా రేపు అల్లా దగ్గర వల్ల మాకు గ్రంథాన్ని ఎందుకు పంపించలేదని అల్లా దగ్గర సాకులు చెప్పొద్దు, మాకు ప్రవక్తని ఎందుకు పంపించలేదని ప్రవక్త దగ్గర సా అల్లా దగ్గర సాకు చెప్పొద్దు. ఇప్పుడు వాళ్ళందరూ షిర్కు చేసే వాళ్ళందరూ కూడా ఒకటవుతున్నారు. మనం విశ్వాసులం అల్లా ఒక్కడే నమ్మే వాళ్ళు మాత్రం ఒకటి కాలేకపోతున్నాం. ఇప్పుడు ఒకటి కాకపోతే ఎవరికి నష్టం?
మనకే నష్టం.
అల్హమ్దులిల్లా. ఎలా నష్టమో కూడా చెప్తున్నాడు ఇక్కడ. హింసా దౌర్జన్యాలు పెరుగుతాయి. వాళ్ళు చెప్తున్నారు డైరెక్ట్గా, మీరు మీరు పాకిస్తాన్ పోండి, మీ దేశం పోండి, మీరు ఇక్కడ ఉండటానికి అర్హులు కాదంటున్నారు. ఎందుకంటున్నారు ఆ మాట? వాళ్ళు ఏమనుకుంటున్నారు? మీరు వేరు మేము వేరు అనుకుంటున్నాం. మనం కూడా ఏమనుకుంటున్నాం? వాళ్ళు ఏమో ముష్రికులు, వాళ్ళు ఏమో కాపీర్లు, మనం విశ్వాసులు, కాబట్టి వాళ్ళు వేరు మనం వేరు మనం కూడా అనుకుంటున్నాం. వాళ్ళు వేరు మనం వేరా?
కాదు కాదు.
అంతా ఆదాం సంతానమేగా, అంతా అన్నలదమ్ములమేగా.
అవును అవును.
ఆ ప్రేమ మీకుందా? విశ్వాసులుగా ఉండాలా వద్దా? దాయిలుగా ఉండాలా వద్దా? ఉండకపోతే ఏం జరిగిద్దట? హింస దౌర్జన్యాలు అల్లకల్లోలం చెలరేగుతాయి. అల్లకల్లోలం హింస దౌర్జన్యాలు పెరగటానికి ఇప్పుడు కారకం ఎవరయ్యారు? కారణం ఎవరయ్యారు? నిజం ఒప్పుకున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇది లోపల ఒకటి ఉంది, మనం మనం పనిచేయకపోగా వాళ్ళ మీద అబండాలు వేస్తున్నాం. మా బిర్యానీ బాగుంటుంది, అర్థమైందా? బా ముసల్మాన బిర్యానీ వనతో బహుత్ అచ్చా రహతా. మరి ఇంకా మా అల్లా వేరు, మా గ్రంథం వేరు, మా ప్రవక్త గొప్పోడు, మా అల్లా గొప్పోడు, మా గ్రంథం గొప్పది. అస్తగఫిరుల్లా, అస్తగఫిరుల్లా. ఎందుకు చెప్తున్నాను అన్నమాట?
మీరు కాఫీర్లు.
మా మా మీ అనే భేదం మనలో ముందు వచ్చింది కాబట్టే తర్వాత వాళ్ళ స్టార్ట్ అయింది. వాళ్ళ మైండ్లో అల్లా వేశాడు, అరే భాయ్ వీళ్ళు మాట వినరు, మీరు బయలుదేరండి. అర్థమవుతుందా? ఈ ముస్లింలు మాట వినరు. నిజమండి, చాలా చాలా వింటుంటే బాధ అనిపిస్తుంది. అంబేద్కర్ లాంటోడు సందేశం విని ముస్లింలు ఒకే దేవుణ్ణి ప్రపంచం మొత్తం కూడా అల్లా ఒక్కడే అజా ఇచ్చి ఆరాధిస్తారని చెప్పి ఈమానికి దగ్గరకు వచ్చి ఆయన దూరం అయిపోయాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఏ జమాతలో చేరతావని అడిగారట. చూడండి ఎట్టుందో, నువ్వు ఏ జమాతలో చేరతావని. ఇందాక ఒక ఆయుధ చదివాము. ఇప్పుడు ఏడగడితే ఏడగడితే సరే, ముందైతే పెద్ద పెద్ద పాపాలకి షిర్కుకి పెద్ద పాపాలకి దూరంగా ఉంటే చిన్న చిన్న పాపాలని మీ నుంచి దూరం చేస్తా అన్నాడు అల్లతల. మరి ఏడగడితే ఏమైంది, నమాజ్ అయితే ముందు నువ్వు విశ్వాసివిగా అని అనాలి, కానీ నువ్వు ఏ జమాతులో పోతావని అంటే ఈ జమాతులు గొడవ ఏందని ఆయన మళ్ళీ కన్ఫ్యూజ్లో పడిపోయినంట. ఆడేమో వాళ్ళు చర్చిలు, మీ చర్చికి పోయిన వాళ్ళు ఈ చర్చికి పోరు, ఈ చర్చికి పోయిన ఆడే పెద్ద గ్రూపులు ఉన్నాయంటే ఏడు కూడా గ్రూపులు ఉన్నాయి, ఏడు గ్రూపుల్లో అనుకున్నా నేను, అందరు మసీదుకి కలిసిపోతారు అనుకున్నా అని చెప్పి ఆయన కన్ఫ్యూజ్ అయిపోయి ఇస్లాంకి దూరం అయిపోయాడు.
సరే, హిదాయత్ ఇచ్చేవాడు అల్లా తాలా, కానీ తప్పు మంది ఉందా లేదా?
ఉంది.
కాబట్టి ఇక్కడ అల్ల కల్లోలం, హింస, దౌర్జన్యాలు చెలరేగటానికి కారణం మనమే అయ్యాం. మరి దాన్ని సరిదిద్దుకునే బాధ్యత ఎవరిది?
మనదే.
అల్హమ్దులిల్లా. ఇప్పుడు ఈ ఈ రాబోయే అంశాల ద్వారా సరిదిద్దుకునేటటువంటి అనుగ్రహాన్ని అల్లా తాలా ప్రసాదించాలి. ఇరవై ఐదు ఆయతు యాభై ఒకటి యాభై రెండు వచనాలు సోదరిమణుల తరపు నుంచి చదవండి. ఇరవై ఐదు సూర్య ఫుర్ఖాన్ యాభై ఒకటి యాభై రెండు. ఇప్పుడు నాకు తెలిసి మనకి మూడు కాదు నాలుగైనా ఈ టాపిక్లు అయిపోవు, అన్ అంతుంది టాపిక్ ఎడ. ఒక ఈ ఈ టాపిక్ మీద అన్ని రెఫరెన్స్లు ఉన్నాయి.
ఒకవేళ మేము కోరుకున్నట్లయితే ఒక్కొక్క ఊరిలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చదవండి.
ఒకవేళ మేము కోరుకున్నట్లయితే
ఒకవేళ మేము బిస్మిల్లా రెహమాన్ రహీం, ఒకవేళ మేము కోరినట్లయితే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క
ఒక్కొక్క ఊరిలో ఒక హెచ్చరిక చేసేవారిని ప్రభవింపజేసి ఉండేవారిని.
హెచ్చరిక చేసేవాడిని ప్రభవింపజేసి ఉండేవారమే.
కనుక ప్రవక్త, అవిశ్వాసుల మాటను ఎంత మాత్రం నమ్మకు.
కనుక ప్రవక్త, అవిశ్వాసుల మాటను ఎంత మాత్రం నమ్మకు.
ఈ ఖురాన్ ద్వారా
ఈ ఖురాను ద్వారా వారితో మహత్తరమైన పోరాటం జరుపు.
వారితో మహత్తరమైన పోరాటం జరుపు.
ఖురాన్తో మహత్తర పోరాటం జరపమంటున్నాడు, అవిశ్వాసుల్ని ఏమాత్రం లెక్క చేయొద్దు అంటున్నాడు. అర్థమవుతుందా? అల్లా కోరితే ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క హెచ్చరిక చేసేవాడిని ప్రవహింపజేసేవాడిని అంటున్నాడు. అదే కదా ఖురాన్తో మహత్తర పోరాటం జరపలా వద్దా? ఖురాన్ అంటే ఏంటి? ఇంకా ఖురాన్ అంటే ఏంటి?
మహత్తరమైన పోరాటం.
ఖురాన్ అంటే ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఆయతులు గల ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఆయతులు గల మన కళ్ళ ముందున్న ఖురాను ఓన్లీ స్ట్రక్చర్ ఖురాన్ ఇదా? దీనిలో ఉన్న సిద్ధాంతాల
దీనిలో
దీనిలో ఉన్న సిద్ధాంతాల ఓన్లీ ఇందులో నుంచి చెప్పాలి అంతేగా. వాళ్ళు నమ్మనే నమ్మకపోని ఈ ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఆయతుల నుంచి చెప్పాలనే చెప్పే మాట ఈ ఫార్ములా, ఈ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం ద్వారా వారిని హెచ్చరించి ఉత్తమ పోరాటం జరపాలా? అర్థమైందా? సిద్ధాంతం ద్వారా అంతే కదా. Right, okay. రెండు నాలుగు రెఫరెన్సులు టక్ టక్ రాస్తున్నా, చాలా ఉన్నాయి రెఫరెన్సులు. మీకు ఉత్తమ పోరాటం అంటే ఏంటి, ఎందుకు పూర్వ గ్రంథాల ప్రస్తావన, ఇదంతా కూడా దీంట్లో కలిపి వస్తుంది. సూర్యబక్రా నాలుగో ఆయత్ రెండు ఇష్టు నలభై ఒకటి, రెండు ఇష్టు ఎనభై తొమ్మిది చదువుదాం ఇక్కడ రాశాక. రెండు ఇష్టు ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి. రాసుకోండి రిఫరెన్స్లన్నీ. నేను నేను కష్టపడి కష్టపడి మొత్తం ఎతికి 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 దాంట్లో నుంచి తీసి మీకు ఈజీ చేస్తున్నాను నేను. రెండు ఇష్టు తొంభై ఏడు, రెండు ఇష్టు తొంభై తొమ్మిది, రెండు ఇష్టు నూట ఇరవై ఒకటి, రెండు ఇష్టు నూట ముప్పై ఐదు. రెండు ఇష్టు నూట ముప్పై ఐదు ఏంటంటే ఇది ఇబ్రహీం అలైహిస్సలాం విధానం అని చెప్పని అంటాడు. రెండు ఇష్టు నూట యాభై తొమ్మిది, రెండు ఇష్టు నూట యాభై తొమ్మిది అంటే అల్లా గ్రంథాన్ని దాస్తే శాపం. ఈ తెలుసుకున్న తర్వాత మిగతాది ముందుకు పోదామా? రెండు ఇష్టు రెండు వందల ఎనభై ఐదు, రెండు ఇష్టు నూట ఎనభై తొమ్మిది, నూట యాభై తొమ్మిది, రెండు ఇష్టు రెండు వందల ఎనభై ఐదు. బై రాసుకోండి బై, రికార్డ్ అవుతుందిలే కానీ రికార్డ్ అయినా కానీ రాసుకోండి ఇన్షాల్లా. రెండు ఇష్టు నాలుగు చదవండి ఒక్కొక్కళ్ళు. అటు ఇప్పుడు జెంట్స్ రెండు ఇష్టు నాలుగు ఎవరు చదువుతారు? ఒకళ్ళు చదివి ఇంకొకరికి అవకాశం ఇవ్వండి. రెండు ఇష్టు నాలుగు, మేము నీపై అవతరింపజేసిన గ్రంథాన్ని, నీకు పూర్వం అవతరింపజేసిన గ్రంథాలను విశ్వసిస్తారు. ఓకే, పరలోకాన్ని దృఢంగా నమ్ముతారు. చదవట్లేదు మీ అంటే తీయటం మీకు లేట్ అవుతుంది.
ఇలాంటి వారు తమ ప్రభు తరపు నుండి రుజుమార్గంలో ఉన్నారు.
రైట్, చాలండి. అదే నీకు పూర్వం అవతరింపజేసిన గ్రంథాలని విశ్వసిస్తారు, నీపై అవతరింపజేసిన గ్రంథాన్ని అవత నమ్ముతా విశ్వసిస్తారు. అదే కదా. ఇప్పుడు ఒక గ్రంథాన్ని నమ్మాలా, అన్ని గ్రంథాలు నమ్మాలా? ఇక్కడ ఆడేమొచ్చిందో ఆయత, ఒక గ్రంథాన్ని నమ్మాలా, అన్ని గ్రంథాలు నమ్మాలా? మళ్ళీ అన్ని గ్రంథాలంటే ఏంటి మళ్ళీ ప్రశ్న వచ్చిందా అన్నారు ఎవరన్నా అడిగారా? అది చూద్దాం. ఈ మాట చెప్పడానికి ముందే మీకు ముందే చెప్పాను నేను, నీతో ప్రస్తావించబడిన ప్రవక్తల వైపునికి, నీతో ప్రస్తావించిన ప్రవక్తల వైపునికి మేము గ్రంథాలు పంపి ఉన్నాం. అర్థమవుతుందా? కాబట్టి పర్టికులర్గా ఈ మూడు గ్రంథాలు అని చెప్పి మనోళ్ళు మన పెద్ద మన హిందూ జాతి అంటే మన భారత జాతికి చాలా అన్యాయం చేశారండి. మనం మన ముస్లిం పండితులే చాలా అన్యాయం చేశారు. సరే, అన్యాయం జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పటికైనా సరిదిద్దుకొని వాళ్ళకి సందేశం అందించే బాధ్యత మనం మొదలు పెడితే అల్లా తాలా మన మీద స్టార్ట్ చేసిన శిక్షని తొలగింపజేస్తాడు ఇన్షాల్లా. ఆమీన్. రెండు నలభై ఒకటి రెండు నలభై ఒకటి ఎనిమిదో పేజీలో నలభై ఎనిమిది కదా, పైనుంచి నాలుగో లైన్, రెండో పేరా ఉంది కదా, నాలుగో లైన్ అండి. లేడీస్కి వెళ్ళి చదవాలి సోదరిమణులు.
ఇప్పుడు పంపిన గ్రంథాన్ని విశ్వసించండి.
నేను అందే నేను కారణించదండి. నేను నేను ఇప్పుడు పంపిన గ్రంథాన్ని విశ్వసించండి.
నేను ఇప్పుడు పంపిన ఇదివరకే మీ వద్ద ఉన్న
ఇదివరకే మీ వద్ద ఉన్న దివ్య గ్రంథాన్ని అది ధృవీకరిస్తుంది.
దివ్య గ్రంథాన్ని అది ధృవీకరిస్తుంది. కనుక మీరే ఉన్న దివ్య గ్రంథాన్ని అందరికంటే ముందు దానిని తిరస్కరించేవారు అవ్వకండి.
కనుక మీరే అందరికంటే ముందు అందరికంటే దానిని తిరస్కరించేవారు అవకండి.
అల్ప.
చాలు చాలండి. అక్కడ ఏం చెప్తున్నాడు? నేను ఇప్పుడు పంపిన గ్రంథాన్ని విశ్వసించండి, ఇదివరకే మీ వద్ద ఉన్న దివ్య గ్రంథాన్ని. మనం ఏమంటున్నాం? అందులో మొత్తం తప్పులు ఉన్నాయి, అందులో మొత్తం తప్పులు ఉన్నాయి, ఓ కైకు పక్కడరే. కానీ అల్లా ఏమంటున్నాడు? దివ్య గ్రంథం అంటున్నాడు. మరి అల్లాకి ఎక్కువ తెలుసా? అందులో కల్పితాలు ఉన్నాయి, కలిసిపోయింది, కల్పితం అయిపోయింది అనేది మనకి ఎక్కువ తెలుసా?